ఈ మధ్యకాలంలో ఓ గొప్ప సందేశాన్ని నేను చదివినప్పుడు ఆ సందేశం నన్ను బాగా ఇన్స్పైర్ చేసింది. అరబిక్లో రాయబడిన ఆ సందేశం ఏమిటంటే, ఒక ధనవంతుడు కిటికీలో నుంచి బయటికి తొంగి చూశాడు. ఒక నిరుపేద చెత్తకుండీలో నుండి చెత్త ఏరుకుంటూ ఉండడం అతడు గమనించి అతడు ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను పేదవాణ్ణి కానందుకు నీకు కృతజ్ఞతలు అని ప్రార్థన చేశాడు. ఆ చెత్త ఏరుకుంటున్న పేదవాడు చుట్టూ చూస్తూ నగ్నంగా ఒకడు వీధిలో పిచ్చి చేష్టాలు చేస్తూ ఉండడం గమనించి, ఓ ప్రభువా, నేను పిచ్చివాణ్ణి కానందుకు ఎంతో కృతజ్ఞుణ్ణి అని ప్రార్థన చేశాడు. పిచ్చివాడు అలా ముందుకు చూస్తూ అంబులెన్స్లో ఒక వ్యాధిగ్రస్తుడు ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్లిపోవడం అతడు గమనించి, భగవంతుడా, నేను రోగిష్టిని కానందుకు, నేను ఎమర్జెన్సీ స్థితిలో లేనందుకు నీకు కృతజ్ఞతలు అని దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. ఆ తర్వాత ఆసుపత్రిలో ఆ ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్లబోతున్న రోగి ట్రాలీలో ఒక శవాన్ని మార్చులోనికి తీసుకుపోతూ ఉండడానికి చూసి, భగవంతుడా, నేను ఇంకా బ్రతికి ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు అని దేవుణ్ణి స్తుతించాడు. ఒక్క చనిపోయిన వాడు మాత్రమే భగవంతునికి కృతజ్ఞతలు లేదా ఆయనను స్తుతించలేకపోయాడు. బైబిల్లో రాయబడిన ఓ అద్భుతమైన మాట కీర్తనల గ్రంథము 30వ అధ్యాయము 9వ చరణంలో, మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా అని రాయబడి ఉంటుంది. చచ్చిపోయిన వాళ్ళు మాత్రమే దేవుణ్ణి స్తుతించలేరు. ఆత్మీయ స్థితిలో చనిపోయిన వారు, జీవితంలో చనిపోయిన వారు లాంటి వాళ్ళు బ్రతికుంటారు, కానీ వారు దేవునిని స్తుతించరు, దేవునికి ఆరాధన చేయరు, దేవుని దగ్గరకు రారు. బ్రతికి ఉండి చచ్చిన స్థితిలో ఉన్నోళ్ళు. కొందరు ప్రభువు నమ్మిన కొత్తలో చాలా హడావుడి చేస్తారు. ఇక మాకు పరలోకం వచ్చింది అని చెప్పుకుంటారు. ఏది రక్షణ తీసుకున్నంత మాత్రం మాకు పరలోకం వచ్చింది అనుకుంటారు. నమ్మిన కొత్తలో వాళ్ళు చేసే హడావుడిని చూస్తే ఆ చర్చిలోకి వచ్చే వాళ్ళందరూ అనుకుంటారు, అబ్బా ఏం భక్తి చేస్తుంది, ఏం భక్తి చేస్తున్నాడు ఈయన, ఇలాంటి భక్తి నేను కూడా చేస్తే బాగుండు, వీళ్ళు నిజంగా పరలోకానికి వెళ్తారు, ఏమి విశ్వాసం, ఏమి విశ్వాసపు మాటలు అని అనుకుంటారు. రాను రాను వారిలో మన ఇంటికి కనుక కొత్తగా ఒక గెస్ట్ వస్తే ఎంత మర్యాద చేస్తాం, భలే మర్యాద చేస్తాం. ఫస్ట్ రోజు బాగా చేస్తాం, రెండో రోజు ఒక మోస్తారు, మూడో రోజు కొంచెం తగ్గిద్ది, నాలుగో రోజు, ఐదో రోజు, వారం రోజులు గడిచేసరికి ఇక అంతే, మనం ఏం గొడ్డుగారం తింటాం ఆ గొడ్డుగారం వేసి పెడతాం. అంటే క్రొత్త వ్యక్తి కనుక మన ఇంటికి వచ్చినప్పుడు ఏ విధమైన రెస్పెక్ట్ ఇస్తామో రాను రాను ఆ రెస్పెక్ట్ తగ్గిపోయింది. ప్రభు దగ్గరకు వచ్చే ప్రతివాడు కూడా స్టార్టింగ్లో ప్రభు మీద విశ్వాసం, భక్తి, ఆరాధన, కృతజ్ఞతలు, అసలు ఇక భక్తి మాత్రం తారాస్థాయిలో చేస్తారు. అదేంటో రాను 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 ఇంటికొచ్చిన చుట్టం మీద గౌరవం తగ్గినట్టు ప్రభు మీద భక్తి తగ్గిపోయింది. దగ్గర కూడా రారు. ప్రార్థన చేద్దాంలే, భక్తి చేద్దాంలే, ఆరాధన చేద్దాంలే. దేవుడు మన నుంచి ఏం కోరుకుంటాడంటే భక్తిలో స్థిరంగా ఉండటం, ప్రతిరోజు ఆయన సమయాన్ని ఆయనకు కేటాయించటం. అలా కాకుండా ఎప్పుడంటే అప్పుడు, ఏ టైం అంటే ఆ టైం ఆయన ఇష్టపడ్డాడు. ఎందుకంటే ఆయనకు ఒక క్రమం ఉంది. నువ్వు ఏ సమయానికి దేవుని దగ్గరకు రావాలని ఆశపడతావో ఆ సమయానికి నీకంటే ముందే వచ్చేస్తాడు. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 19వ వచనంలో ఉంటుంది, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను అని అంటాడు భక్తుడు. మన్ను ఆయనను స్తుతించలేదు, శవము ఆయనను స్తుతించలేదు, కానీ సజీవులు మాత్రమే దేవుణ్ణి స్తుతించగలరు. సజీవులు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని ప్రచురణ చేయగలరు. ప్రియమైన సహోదరి సహోదరుడా, కొన్ని కోట్ల మంది వ్యాధిగ్రస్తులై మంచాలబడి హాస్పిటల్లో ఉండటం మనం పేపర్లో చూస్తూ ఉన్నాం. చాలామంది రోడ్డు యాక్సిడెంట్ అయ్యి వారి అవయవాలు పోగొట్టుకొని హాస్పిటల్ బెడ్డుపై వారు అరుస్తూ ఉండడం, ఆ పెయిన్ను భరించలేని స్థితిలో ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఎంతోమంది తమ ఆయుష్ను కోల్పోయి వారు అర్ధాయువుతో ఈ లోకాన్ని వదిలిపెట్టిపోవడం మనం చూస్తూ ఉన్నాం. మరోప్రక్క చాలామంది తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక కరువుతో తెగులుతో అల్లాడుతూ ఉన్నారు. కొందరికి మంచి ఆహారం దొరక్క కలుషితమైన ఆహారం తింటున్నారు, కలుషితమైన నీరు తాగుతూ ఉన్నారు. గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను ప్రేమించి నీకు చక్కని ఉద్యోగాన్ని ఇచ్చాడు. మనకైతే ఇలాంటి పరిస్థితి లేదు, బాధ లేదు. ఉద్యోగం చేస్తున్న భర్తనిచ్చాడు, ఉద్యోగం చేస్తున్న భార్యను ఇచ్చాడు. పిల్లలు కూడా దేవుని కృపను బట్టి బాగా చదువుకుంటున్నారు. ఫీజులు కట్టలేని స్థితిలో మనం లేము. దేవుడు ఇన్ని రకాలుగా మనల్ని ఆశీర్వదిస్తూ సమస్తాన్ని ఏర్పరుస్తూ ఆయనకు ఒక సమయాన్ని ఇవ్వమని అడుగుతున్నాడు. దేవునిని స్తుతించడానికి ఒక సమయాన్ని కేటాయించుకోమని అడుగుతున్నాడు. మనము అన్ని తీసుకొని ఇంక చాలే, ఇక దేవుడు మనకు అన్ని ఇచ్చాడు కాబట్టి మనం దుప్పటిదాన్ని పండుకుందాం అనుకున్న స్థితిలో ఉన్నాం. బయటికి వెళ్ళి చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇబ్బందులు పడుతున్నారు, బాధపడుతున్నారు. ఈరోజు ఆ పరిస్థితి నీకు లేదు. అయినా దేవుణ్ణి స్తుతించడానికి ఎందుకు మేలుకొని ఉండవు? దేవుణ్ణి ఆరాధించడానికి ఎందుకు రావు? సమయాన్ని ఎందుకు కేటాయించవు? సమయానికి ఎందుకు రావు? ప్రియమైన సహోదరి సహోదరుడా, మన్ను మాత్రమే దేవుణ్ణి స్తుతించలేదు. మన్ను అంటే ఒకప్పుడు మన స్థితి మన్ను, నేలమంటితో దేవుడు మనల్ని తయారు చేశాడు. పనికిరాను మన్ను కదా, పనికొచ్చే పాత్రగా చేశాడా? మరి దానిని బట్టైనా దేవుణ్ణి స్తుతించాలి కదండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రతిరోజు దేవుడు నీ జీవితంలో చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్ని మేలులు చేశాడు ఆయన నువ్వు పుట్టిన నాటి నుండి ఈనాటి వరకు కూడా. ఎన్ని ఆపదల నుండి నిన్ను రక్షించాడు. ఎన్నోసార్లు ఇక నా పని అయిపోయింది అనుకున్న స్థితిలో కూడా దేవుడు నిన్ను బ్రతికించాడు కదా. అనేకమైన రోగాల నుండి, వ్యాధుల నుండి, బాధల నుండి, కష్టాల నుండి, కన్నీళ్ళ నుండి, శ్రమల నుండి, శత్రు భయం నుండి నిన్ను విడిపించాడు కదా. దేవుని సన్నిధి అంటే మరి ఇప్పుడు ఎందుకు నిర్లక్ష్యం? కొత్తలో బాగున్నావు, ఇప్పుడు ఎందుకు దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యపరుస్తున్నావు? రెండవది, కొన్ని కోట్ల మంది ప్రజలు నిజదేవుడంటే ఎవరో తెలియక, ఈ సృష్టికర్తను ఎరుగకయే సృష్టిని పూజిస్తున్నారు, సృష్టమును ఆశ్రయిస్తున్నారు కదా. మరి వారు నరకంలో పడిపోతారు కదా. అయితే నీ మీద భారం లేదా? అగ్నిలో నుండి కొందరినైనా లాగినట్లు కొందరికైనా సువార్తను ప్రకటించాలన్న భారం నీకు లేదా? నువ్వు రక్షించబడ్డావు, బాగుంది. నేను నా కుటుంబం పరలోకానికి వెళ్తాం చాలనుకుంటున్నావా? సువార్త భారం నీకుందా? నువ్వు సువార్త ప్రకటించలేకపోవచ్చు, సువార్తను ప్రకటిస్తున్న వారిని ప్రోత్సహించగలుగుతున్నావా? నీ సంపాదనలో కొంతైనా వారి కొరకు, సేవ కొరకు ఖర్చు చేయగలుగుతున్నావా? కొందరికైనా ఈ సువార్త భారం కలిగి ఈ చిన్న చిన్న మెసేజ్లు షేర్ చేయగలుగుతున్నావా? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవరైతే దేవుని మార్గము ఎరుగక తప్పిపోయిన వారిని ప్రభు దగ్గరకు తీసుకొస్తారో దానియేలు గ్రంథంలో రాయబడి ఉంటుంది, వారు ఆకాశ మండలంలోని నక్షత్రముల వలె, జ్యోతుల వలె వెలుగుతారు. నీ జీవితంలో నువ్వు రక్షించబడిన నాటి నుండి ఈనాటి వరకు ఒక్కరినైనా రక్షణలోకి తీసుకొచ్చావా? ఒక్కరికైనా ప్రభువుని పరిచయం చేసావా? ఎన్నో సంవత్సరాల నుండి ప్రభు వాక్యం వింటున్నావు, ప్రభు దగ్గరకు వస్తున్నావు, ప్రభు బోధలు వింటున్నావు, నువ్వు బాగుపడుతున్నావు, నువ్వు బ్లెస్ అవుతున్నావు. కానీ ఒక్కరికైనా దేవుని వాక్యాన్ని చెప్పగలిగావా? మూడోది, కొన్ని చోట్ల ప్రజలు ఉండటానికి ఇల్లు లేక అద్దె ఇళ్ళలో ఉంటున్నారు. సరే, అద్దె ఇళ్ళలో ఉన్నోడు అనుకుంటున్నాడు నాకు మంచి ఇల్లు లేదనుకుంటున్నాడు. అసలు ఇల్లే లేనోడు చెట్ల క్రింద ఉంటున్నాడు, వీధుల్లో తలదాచుకుంటున్నాడు, రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో తలదాచుకుంటున్నాడు. ఎందరో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. అయినా దేవుడు నిన్ను ప్రేమించి చక్కటి గృహాన్ని ఇచ్చాడు. చాలామంది బిడ్డలు చదువుకోవాలన్న ఆశ ఉంది, కానీ చదివించే వాళ్ళు లేరు. ఆర్థిక స్థితిగతులు బాగోక వారు అల్లాడిపోతూ ఉన్నారు. దేవుడు నిన్ను ప్రేమించి నీ పిల్లలు సౌకర్యవంతమైన స్కూల్లో, కాలేజీలో చదువుకోవడానికి కృప చూపించాడు. చాలామంది నాకు కామెంట్ పెడతా ఉంటారు, ఏమనంటే, బ్రదర్, పిల్లలకి స్కూల్ ఫీజు కట్టలేని స్థితిలో చాలా బాధపడుతున్నాము, కొన్ని సంవత్సరాలుగా అనారోగ్య పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో చాలా చితికిపోయి ఉన్నాము, మా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అని చెప్పి చాలా భారంగా మెసేజ్లు పెడతా ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకైతే ఆ పరిస్థితి లేదు. స్కూల్ ఫీజు నీ పిల్లలకి టైం టు టైం కట్టగలుగుతున్నావు. ఒక్కొక్కసారి కొంచెం లేట్ అయినా టయానికి స్కూల్ ఫీజును కట్టగలుగుతున్నావు. చాలాసార్లు గమనించు, నువ్వు వెళుతున్న మార్గంలో రోజు ఏదో ఒక యాక్సిడెంట్ జరగడం చూస్తూ ఉన్నావు, ఎవరో ఒకరు గాయపడటం నువ్వు చూస్తూ ఉన్నావు. అయితే నువ్వు క్షేమంగా నీ డ్యూటీకి వెళ్తున్నావు, క్షేమంగా ఇంటికి తిరిగి రాగలుగుతున్నావు. రోడ్డు పక్కన కనీసం వసతులు లేని ప్రజలను రోజు నువ్వు గమనిస్తూ ఉన్నావు. దేవుడు నిన్ను ప్రేమించి నీకు అనేక రకాల వసతులు కలుగు చేశాడు. వస్త్రాలు కూడా ధరించలేని స్థితిలో మురికి బట్టల్లో, చిరిగిపోయిన బట్టల్లో తిరుగుతున్న మానసిక స్థితి సరిగ్గా లేకుండా రోడ్ల మీద తిరుగుతున్న వారిని చూస్తున్నావు. నీకైతే దేవుడు చక్కని వస్త్రాలు ఇచ్చాడు. కనీస వసతులు లేని ప్రజల మధ్య మనం బ్రతుకుతున్నా మంచి మంచి వసతులతో దేవుడు నిన్ను దీవించాడు. మరి మన్నులాగా ఎందుకుంటావు? సజీవురాలుగా సజీవుడిగా ఉండవా? పుట్టుకతోనే వీధుల్లో అనాథలుగా పడవేయబడుతున్న పిల్లలను మనం చూస్తున్నాం. అనాథలుగా చిన్న పిల్లలు భిక్షాటన చేయటం మనం చూస్తున్నాం. మరి నీ పిల్లల్ని దేవుడు అలా చేయలేదుగా. దేవుడు నీ పిల్లల్ని ఎంతగానో దీవించాడు. నిరుద్యోగులు అనేక మంది ఉద్యోగం కోసం ప్రభువా నాకు ఉద్యోగం ఉద్యోగం అని వెంపర్లాడుతూ ఉన్నారు. ఉద్యోగం లేకుండా చాలామంది నిరుద్యోగులుగా బాధపడతా ఉన్నారు. దేవుడు మనల్ని ప్రేమించి ఉద్యోగాలు ఇచ్చాడు. ఇంకో విషయం చెప్పనండి, నిద్ర పట్టక రాత్రి అంతా ఇంటి మీద ఒంటి పిచ్చుకలాగా తిరుగుతూ ఉన్నారు చాలామంది. అరే, అసలు దేవుడు నిన్ను ప్రేమించి 8 గంటలు సుఖమైన నిద్ర ఇచ్చాడు. స్తుతించడానికి, ఆయన ఆరాధించడానికి ఇది అదే అని కాదు. ఒక భక్తుడైతే నేను మోషన్కి వెళ్ళాను, ఫ్రీ మోషన్ అయినందుకు నీకు స్తోత్రం ప్రభువా అంటాడు కదా. తిన్నది ఆరాయించుకోవటం కూడా దేవుని కృపే. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, ఒక దినమున నువ్వు లేచిన గడియ నుండి పండుకునే వరకు కూడా ఎన్ని రకాలుగా నువ్వు దేవుని స్తుతించవచ్చు, ఎన్ని రకాలుగా మనం దేవుని ఆరాధన చేయొచ్చు. ప్రతి విషయంలో bible సెలవిస్తుంది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. You got my point? లేచినది మొదలుకొని పండుకునే వరకు నీ నోరు ఉదయకాలమున నోరు తెరవడం తెరవడం దేవుని స్తుతిస్తూ తెరవాలి. ప్రభువా, ఈ దినమును బట్టి నీకు స్తోత్రము, నాకు ఇచ్చిన మెలకువను బట్టి నీకు స్తోత్రములు, నాకు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి నీకు స్తోత్రములు, నాకు ఇచ్చిన ఈ సన్నిధిని బట్టి నీకు స్తోత్రములు, ప్రతి ఉదయం నీ సన్నిధిలో కనిపించే కృపనిచ్చినందుకు స్తోత్రములు. ఈ భాగ్యాన్ని నేను వదిలిపెట్టుకోకూడదు. ఉదయకాలమున దేవుణ్ణి స్తుతించే విషయంలో నిర్లక్ష్యంగా ఉండరాదు. 5 గంటలంటే 5 గంటలకి దేవుని సన్నిధిలో కనబడు, దేవుని సన్నిధిలో ఆయనను ఆరాధన చేయి. ఒక గంట సమయం ఆయన సన్నిధిలో మనం గడపలేకపోతే మనకు 24 గంటల సమయం ఇచ్చినా లేదా 48 గంటల సమయం ఇచ్చినా మనం ఆయన సన్నిధిలో గడపలేం. మన్నులాగా ఉండాలని కోరుకుంటున్నావా? సజీవుడుగా సజీవురాలుగా ఉండాలని కోరుకుంటున్నావా? ఆత్మీయ స్థితిలో చచ్చిన వారు మాత్రమే నిద్రపోతూ ఉంటారు, మన్నులాగా ఉంటారు. వారు బ్రతుకంతా మన్నే, బ్రతికి ఉన్న జీవోత్సవాలు. మనం అలా ఉండకూడదని ప్రభు ఈరోజు కోరుకుంటున్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఏ స్థితిలో ఉన్నా సరే,
సర్వము పోయి శరీరం కుళ్ళిన నాను వారే వెలివేసిన, సర్వము పోయి శరీరం కుళ్ళిన నాను వారే వెలివేసిన, ఆప్తులంతా శత్రువులైనా, ఆప్తులంతా శత్రువులైనా, అంతము వరకు సహించిన ఆయోబులా నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే, లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే, ఇచ్చిన నీవే బలి కోరగా, ఇచ్చిన నీవే బలి కోరగా, తెచ్చి నీకు అర్పించిన అబ్రహాములా నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయవలనేనయ్యా, నేనేమై ఉన్నానో నీ దయవలనేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవే ప్రభువా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను.
మనకేమున్నా సరే, ఎన్నున్నా సరే, కారున్నా, బంగ్లా ఉన్నా, ఉద్యోగం ఉన్నా, వ్యాపారం ఉన్నా, మంచి పిల్లలున్నా, దేవుడిచ్చిన మంచి ఆశీర్వాదం ఉన్నా ఆయనను స్తుతించాలి. ఏమి పోగొట్టుకున్నా సరే ఆయన సన్నిధిలో, ప్రభువా ఇది నా జీవితంలో ఉండటం ఇది ప్రమాదం అని నాకు దూరం చేశావు కాబట్టి నీకు స్తోత్రము. నీ దృష్టికి విలువైనది కొన్నిసార్లు దేవుని దృష్టికి విలువైనది కాకపోవచ్చు. అది నీ దగ్గరుంటే అది నీకు ప్రమాదమని దేవుడు కొన్నిసార్లు నీ దగ్గర నుండి తీసివేసి ఉండి ఉండవచ్చు. బాధపడాల్సిన అవసరం లేదు. మనం అడగాలి,
నేనేమైనా ప్రభువా,
నాకు ఏమీ లేకపోయినా ప్రభువా నిన్నే స్తుతిస్తాను. ఆరోగ్యాన్ని బట్టి స్తుతించవచ్చు, ఆయుష్ను బట్టి స్తుతించవచ్చు, చురుకుదనాన్ని బట్టి స్తుతించవచ్చు, ఉదయకాలమున నీ కన్నులు తెరుచుకునడాన్ని బట్టి నువ్వు దేవుణ్ణి స్తుతించవచ్చు. స్తుతించడానికి ఎన్ని కారణాలు ఉంటాయి. స్తుతించలేని వాడికి అసలు కారణాలు దొరకవు. నాకేమిచ్చాడంట, నాకేం చేశాడంట, ఇది ఇట్లా ఏడుస్తూ ఉంటారు. సమాధిలోకి దిగిపోతాడు అంతే. మన్ను నుంచి తీయబడ్డాడు, మన్నులాగా బ్రతుకుతాడు, చివరకు మన్ను అయిపోతాడు. ప్రభు అంటాడు, మీరు మన్ను నుంచి తీయబడ్డారు, కానీ మన్నులాగా ఉండొద్దు, చురుగ్గా ఉండండి. ఎందుకంటే ఆయన జీవాయువు నీలో పెట్టాడు. ఇప్పుడు సజీవురాలు, మన్ను కాదు. ఇప్పుడు సజీవుడు, మన్నువు కాదు. 33వ కీర్తన 1వ చరణం. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభాస్కరము. దేవుణ్ణి స్తుతించటం, ఆరాధించటం ఆయనకి ఇష్టం. కాబట్టి మనందరం కూడా తెల్లవారుజామున లేచి ఆయన సన్నిధిలో చేరి ఆయన చేసిన మేలులన్నీ తలపోసుకుంటూ, ప్రభువా, నా జీవితంలో నువ్వు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి నీకు స్తోత్రములు. సజీవుడనై ఈరోజు నిన్ను స్తుతించుటకు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు స్తోత్రములు. ఈ రోజంతా సజీవముగా బ్రతుకుటకు, నీ సన్నిధిలో గడుపుటకు నాకు కృప దయచేయండి. ప్రభువా, చచ్చిన శవం వలె నేను ఉండటానికి వీల్లేదు, మనులాగా నేను బ్రతకడానికి వీల్లేదు. ప్రతి పనిలో నిన్ను స్తుతించాలి. సజీవుణ్ణై ఉన్నాను అంటానికి సూచనగా నా నోరు తెరిచి నిన్ను స్తుతించాలి. అటువంటి కృప నాకు కూడా కావాలి ప్రభువా అని ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, సజీవులు సజీవులే నిన్ను స్తుతిస్తారు, చచ్చిన వారే నిన్ను స్తుతించరు. పరిశుద్ధుడా నాయన, మా బిడ్డలు ఎంతో అయా ఆతృతతో, మా బిడ్డలు ఎంతో ప్రభువా ప్రీతితో నీ యందు భయభక్తులు కలిగిన ప్రతి ఉదయమున ఆయన నీ వాక్యము విని ప్రార్థనలు చేస్తూ నిన్ను స్తుతించే కృపని మా బిడ్డలందరికీ ఇచ్చారు. ఈరోజు నుంచి మా బిడ్డలు ప్రతి వేకువజామున అందరికంటే ముందు లేచి రెండు చేతులెత్తి స్తుతించి ఆరాధించి ప్రతి స్థితిని కొనియాడుతూ నీ యందు అతిశయపడుతూ, ప్రభువా ఎంత గొప్ప దేవుడు నాయన, లోకంలో లేని అనేక మందికి లేని అయా అద్భుతమైన జీవితాన్ని నాకు ఇచ్చావని నిన్ను మనసారా స్తుతించి ఆరాధించే మహాభాగ్యము అయా చేతులెత్తిన మా బిడ్డలందరికీ దయచేయమని అడుగుతున్నాం. పరిశుద్ధుడా, ఉద్యోగ నిమిత్తమై, వ్యాపారాల నిమిత్తమై, అయా చేతువృత్తుల నిమిత్తమై, వ్యవసాయ నిమిత్తమై ప్రయాసపడుతున్న బిడ్డలను మీరు కనికరించండి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం నిచ్చును, నరుల కష్టార్జితము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు అని వాక్యము తెలియజేస్తుంది. మా మట్టుకు మేము మా శక్తి లోపం లేకుండా కష్టపడుతున్నాము. కష్టపడుతున్న బిడ్డలందరినీ ఆదరించండి. వారు కష్టానికి తగిలిన ప్రతిఫలాన్ని ఇవ్వండి. నిరుద్యోగ సమస్యలతో, అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, వ్యక్తిగత సమస్యలతో, కుటుంబ సమస్యలతో, కోర్టు సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలను మీరు కరుణించండి, కటాక్షించండి. వారు ఉన్న స్థితుల నుండి వారికి విడుదల దయచేయమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన తండ్రి, కుటుంబము అబాసుపాలై రోడ్డు పాలై, కోర్టు పాలై కేసులు పెట్టుకుంటూ ఆయన నానా విధాలుగా కష్టాలు పడుతున్న కుటుంబాలను మీరు దర్శించండి. నీ చిత్తమైతే ఆ కుటుంబాలకు నాయన సామరహస్యాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. అదేవిధంగా ప్రభా, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలను మీరు దర్శించండి. ప్రభా, మీరు ముట్టండి, తాకండి. శీఘ్రమే ఆయన లేచి స్వస్థత పొందుకున్నట్లుగా బిడ్డలపై నీ కృప అనుగ్రహించమని అడుగుతున్నాము. చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు నాయన, జ్ఞానమునందు వయసునందు దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లినట్లుగా కృప దయచేయండి. బుద్ధి జ్ఞానములో మా బిడ్డలకి ఇవ్వండి. విద్యావంతులుగా జ్ఞానవంతులుగా మా బిడ్డలు వర్ధిల్లుదురుగాక. యవనస్తులు ఉన్నారు ప్రభా, యవన కాలంలో ప్రభా పడిపోకుండా, జారిపోకుండా, కృంగిపోకుండా, అలసిపోకుండా, పాపంలోకి కూలిపోకుండా యేసునామమున యవన కాలంలో నీ కాడి మోసే యోసేపు లాంటి జీవితాన్ని మా బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాము. అదేవిధంగా వివాహాల కొరకు సిద్ధపడిన బిడ్డలు ఉన్నారయ్యా, పరిశుద్ధమైన వివాహాలు యేసు నామమున ఈ సంవత్సరం మీరు జరిగించుదురుగాక. అదేవిధంగా పరిశుద్ధుడా, గర్భఫలం లేని బిడ్డలను మీరు దర్శించండి. గర్భద్వారాలు తెరవండి. హన్నా గర్భాన్ని తెరిచినట్లుగా మా బిడ్డల గర్భాన్ని తెరవండి, సంతానాన్ని కలుగజేయమని అడుగుతున్నాము. ప్రభా, చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా, ఉద్యోగ నిమిత్తమై పోరాటాలు చేస్తున్నారు. వారి పోరాటంలో వారికి అండదండగా ఉండండి అయా, జయశాలుడుగా మార్చండి, విజయాన్ని పొందుకుంటకు కృప దయచేయండి. మా బిడ్డలు రాసిన ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో విజయాన్ని పొందుకొందురుగాక. పరిశుద్ధమైన తండ్రి, రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా నాయనా ఎన్నో సంవత్సరాలుగా వాక్యం వింటున్నారు బిడ్డలు, దయచేసి వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు అలాగే ఉండక ఫలించి వృద్ధి చెందాలి. దయచేసి వాక్యపు అడుగుజాడల్లో నడుచున్నట్లుగా ఆత్మ ఫలాన్ని, ఆత్మ వరాలను దయచేయమని అడుగుచున్నాము. పరిశుద్ధమైన తండ్రి, అయా నిరాశ, నిస్పృహ, వేదన, శోధన, కన్నీరు, దుఃఖము, అయా వీటితో మునిగిపోయిన బిడ్డలున్నారు. సూసైడ్కు పాల్పడాలని, ఆత్మహత్యలు చేసుకోవాలని ఇలా రకరకాలుగా సాతాను చేత శోధించబడుతూ ఉన్న బిడ్డలున్నారు. దయచేసి యేసు నామమును ప్రార్థిస్తున్నాం. వారిని పట్టి బంధించి పీడిస్తున్న దురాత్మ నుండి వారికి విడుదల దయచేయండి. మన్నువలే బ్రతకకుండా దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి, జ్ఞానమును బట్టి నిన్ను స్తుతించే బిడ్డలుగా ఉండుటకు వారి యొక్క జ్ఞాన హృదయాన్ని తెరవమని అడుగుచున్నాము. జ్ఞానమును బోధించండి. బుద్ధి జ్ఞానములు కలిగి ప్రవర్తించినట్లుగా వారి హృదయాలు తెరవమని అడుగుతున్నాము. పరిశుద్ధుడా, మాకు ఇచ్చిన ఈ పరిచర్యలను బట్టి స్తోత్రములు. ఈ పరిచర్యల ద్వారా అనేక మందికి రక్షణ మారు మనసునివ్వండి. అనేక మంది ప్రభా వారి ఆత్మీయ జీవితాలను కట్టుకున్నటకు, కుటుంబాలను కట్టుకున్నటకు కృప దయచేయండి. మాకు ఇచ్చిన ఈ దినమును బట్టి మీకు స్తోత్రములు ప్రభా. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో మాకు తోడుగా ఉండండి. జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయముగా, ఆరోగ్యముగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యముగా నీతో అంటుకట్టబడి కెరూబులు నిత్యము నిన్ను స్తుతిస్తున్నట్లుగా మేము బ్రతికి ఉన్నాము అంటానికి సాదృశ్యంగా మా నోరు నిన్ను స్తుతించి ఆరాధించుటకు కృప దయచేయమని అడుగుతున్నాం.
నీ కృపాహస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుని అయ్యా, మేము తీసుకుపోయే ప్రతి నిర్ణయం వెనుక కూడా ఈరోజు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.